చివరిసారి వాటర్ వస్తారు కదా. దీనికి ట్రీట్మెంట్ చేయించాలన్నా డాక్టర్లకు భయం. హెడ్ అంతా ఇంజూరీ అయినాక నోట్లోకి వెళ్ళి బ్లడ్ వస్తుంది. ఎవరు చూసిండ్రమ్మా? మీరే చూసిండ్రా? ఏం పేరు మీ పేరు? ఈశ్వర్. ఇది కొత్తకోట కదా? నమస్తే అండి. కొత్తకోట దగ్గర ఈశ్వర్ వాళ్ళ ఫామ్ హౌస్ ఉంటుంది. అక్కడ ముంగీస నాగుపాము రెండు పోట్లాడడం వల్ల ముంగీస ఈ నాగుపాము హెడ్డునైతే బాగా ఇంజూర్ చేయడం జరిగింది. సో ఇది రికవరీ కావడం కూడా చాలా కష్టం. నాగుపాము అయితే అపారక స్థితిలో అయితే పడిపోయింది. ముంగీస్ అయితే ఈ హోల్లో పోయిందని చెప్పి చెప్తున్నారు. ఇందులో కూర్చుందని చెప్తున్నారు. ముంగీస్ అయితే ఆ హోల్ చాలా లోనుకున్నట్టు.